సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇదే నా ధ్యానము. బీదలను కటాక్షించువాడు ధన్యుడు. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 21వ వచనము. అవును ప్రియులారా, ఎవరైతే బీదల పట్ల కనికరాన్ని కలిగి ఉంటారో వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బీదలను ప్రభువు విడిచిపెట్టలేదు, కానీ బీదల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కలిగిన వారుగా ప్రభువు మనకు కనపడుతున్నారు. అందుకనే బీదలను గురించి వ్రాస్తూ బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు అనుంది. అంతేకాకుండా బీదలను వెక్కిరించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు అనుంది. ఎవరైతే బీదల పట్ల కటాక్షం కలిగి ఉంటారో వారిని ఆపత్కాలమున ప్రభు తప్పిస్తాడు అనేటువంటి వాక్యాలు కూడా మనం చూడొచ్చు. కాబట్టి బీదల పట్ల దేవునికి ఎటువంటి ప్రేమ అయితే ఉన్నదో అటువంటి ప్రేమను మనం కూడా కలిగి ఉండాలని ప్రభు సెలవిస్తున్నారు ఇక్కడ. అందుకనే ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయంలో మనం చూస్తే, నీ పొలంలో నీ పంట కోయినప్పుడు పొలములో ఒక పన మర్చిపోయిన ఎడ్ల అది తెచ్చుకున్నట్టుకు నీవు తిరిగిపోకూడదు. నీ దేవుడైన యెహోవా నీవు చెయ్యు పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించినట్లుగా అది పరదేశులకును తండ్రి లేనిటువంటి వారికిని విధవరాండ్లకును ఉండవలెను. అలాగే నీ ఒలేవ పండ్లను ఏరుకొనినప్పుడు నీ వెనుకనున్న పరిగెను ఏరుకొనకూడదు. అది పరదేశులకును తండ్రి లేని వారికి విధవరాండ్లకు ఉండవలెను. నీ ద్రాక్ష తోట విషయంలో కూడా నీవు అలాగే ఉండాలి అని ప్రభు సెలవిస్తున్నారు. కాబట్టి మన చుట్టుపక్కల ఉన్నటువంటి బీదలు కనబడినప్పుడు వారి పట్ల నీ చెయ్యి చాపకుండా నీ చెయ్యి ముడుచుకొనవద్దు అని ప్రభు చెప్తున్నారు. కాబట్టి బీదలను మనము కనికరించాల్సినటువంటి అవసరత ఉంది. అది ఎంతో ధన్యకరమైనటువంటి స్థితిగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇది ఆత్మీయమైనటువంటి కోణంలో ఆలోచన చేసినప్పుడు ఇహలోక సంబంధమైనటువంటి ధనాన్ని బట్టి కాదు, కానీ ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని వినలేనటువంటి స్థితిలో ఉన్నారో, లేదంటే వాటికి లోబడనటువంటి స్థితిలో ఉన్నారో వారిని బీదలుగా అర్థం చేసుకోవచ్చు పిల్లలు. అందుకనే దీనులకు బీదలకు సువార్త ప్రకటించడానికి నేను వచ్చాను అని అంటారు ప్రభు. ఎవరికైతే సువార్త అందనటువంటి స్థితిలో ఉందో వారి పట్ల మనం కనికరం చూపాల్సినటువంటి అవసరత ఉంది పిల్లల. అంతేకాకుండా ఎవరైతే బీదల పట్ల కనికరాన్ని చూపిస్తారో వారిని ప్రభు మెచ్చుకున్నట్లుగా కూడా మనం చూడొచ్చు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే, మహామహిమతో మనిషి కుమారుడైనటువంటి ఆయన వచ్చినప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడును. గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలను వేరపరచునట్లు ఆయన వారిని వేరుపరచును. తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపు ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వార్లారా, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచినటువంటి రాజ్యాన్ని స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పాను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొనుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పికొని ఉండుట ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి? దిగంబరి ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి? ఎప్పుడు రోగి అయి ఉండుటైనను చెరసాల ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగాను. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేసితురే గనుక నాకు చేసితురని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనను. కాబట్టి బీదలను చులకనగా చూడకుండా, వారు లేని వారు, వారు విడవబడినటువంటి వారు అనేటువంటి చులకన భావము వారి పట్ల చూపించకుండా మన చెయ్యి చాపి వారికి సహాయం చేయాలని ప్రభు ఇక్కడ సెలవిస్తున్నారు. అప్పుడు వారు అంటున్నారు నీతిమంతులు, ప్రభువా, నీకెప్పుడు బట్టలు ఇచ్చాము, నీకెప్పుడు ఆహారం పెట్టారు, మీకెప్పుడు దప్పిగా తీర్చామని అంటే, మిక్కిలి అల్పులైనటువంటి ఈ బీదలకు నీవు సహాయం చేస్తే నాకు నీవు చేసినట్లే అని ప్రభు సెలవిస్తున్నారు. కాబట్టి మన జీవితంలో ఒకవేళ ఇప్పటి వరకు బీదల పట్ల కనికరము గనక మనం లేకపోతే, ప్రభు ఇప్పుడు సెలవిస్తున్నారు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. ఎందుకంటే నా తండ్రి చేత మీరు ఏర్పాటు చేసుకున్నారు, నిత్యమైనటువంటి రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకున్నారు, రండి నా కుడి పక్కన కూర్చోండి అని ప్రభు ఆహ్వానిస్తున్నాడు. మన చుట్టుపక్కల ఉన్నటువంటి బీదలను కనికరిద్దాం, ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞను నెరవేరుద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, బీదలను కనికరించువాడు ధన్యుడు అన్నావు నాయన. ఇదిగోనైనా మేము కూడా నైనా మా చుట్టుపక్కల ఉన్నటువంటి బీదలకునైనా, తండ్రి లేని వారికి, విధవరాండ్రకునైనా సహాయం చేసేవారిగా ఉండునట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.